నా విధంగా నా బాధ్యత నిర్వర్తిస్తా అని చెప్పని భావిస్తున్నాను.
సొంత పార్టీలో కొంత ఇబ్బందికరమైన పరిస్థితే కదా, పార్టీ అధికారంలో ఉండి కూడా మీకు ఏ ప్రోటోకాల్ రాకపోవడం.
ఇప్పుడు న్యాచురల్ గా కొంత అసంతృప్తి అనిపిస్తుంది. నాకెనా నాకేం అసంతృప్తి లేదని చెప్పి అన్నాకనే ఏదైతుందో అదేదో మొహమాట కోసం మాట్లాడినట్టయితే, ఆశించింది లభించినప్పుడు ఎవరికైనా అసంతృప్తి ఉంటుంది, బట్ న్యాచురల్ అది. నాకు కూడా కొంత అసంతృప్తి ఉండి ఉండేది, కానీ అసంతృప్తిని పరమావధి చేసుకుని ఏదైతుందో నేను జీవితాన్ని బ్రేక్ వేసుకోలేను కదా. నేను జీవితాన్ని బ్రేక్ వేసుకోదలుచుకోలేదు, నా ప్రజా జీవితాన్ని బ్రేక్ వేసుకోదలుచుకోలేదు, నేను ప్రజా జీవితాన్ని బ్రేక్ వేసుకోదలుచుకోలేదు. ఏ స్థానము, ఏ స్థాయి, ఏ హోదా అనేది ప్రధానం కాకుండా నేను తప్పకుండా నేను ప్రజా జీవితంలో ఏ నేను కొనసాగుతా, ప్రజా శ్రేయస్సు కొరకు పాటుపడతా.
ఒకవేళ ఎలాంటి అవకాశం ఇవ్వకపోతే మీ భవిష్యత్ కార్య కార్యాచరణ?
మరి ఇప్పుడు నేను ఇంతకంటే మంచి ఇంకేం విప్లవం చెప్పాలి? నేను నాకున్న అనుభవం ఉంది, నా సుదీర్ఘ ప్రజా జీవితం అనుభవం నాలుగు దశాబ్దాలే. నా అనుభవంతో ఏదైతుందో నేను ప్రజా శ్రేయస్సు కొరకు పాటుపడే అవకాశం నాకున్నది. నేను పాటు పడతా, నువ్వు చూస్తావు.
ఏదైతే అధికారులు చర్య తీసుకోవాలి అట్లాగే ఉద్దేశపూర్వకంగా ఎవరైతే చేయించుకుంటారు కదా ఇప్పుడు వాళ్ళు కూడా తెలుసు కదా ప్రభుత్వం
Hundred percent డెఫినెట్లీ వాళ్ళు they are also legal legally liable for prosecution definitely. అనర్హులని తెలిసి కూడా అనర్హులని తెలిసి కూడా
అందులో ఇటుక బట్టీలు కూడా
ప్రభుత్వ ఆస్తులు కాజేయాల ప్రయత్నం చేసిండ్రు, తప్పకుండా they are also liable for prosecution. అది ఇది అది ఏదనేది కాదు, అది ఇది అది ఏదనేది కాదు, ఎవరైనా అంటున్నాను.
అందులో ఇటుక బట్టీలు నిర్వహిస్తున్నారు.
ఇది అది ఏదనేది కాదు, కాదు బాబు, ఇది అది ఏదనేది కాదు, ఎవరైనా అంటున్నాను. ఇవాళ నేను వ్యక్తిగతంగా ఎవరినో దృష్టిలో పెట్టుకొని ఈ ఈ ఈ దీన్ని టేకప్ చేసింది కాదు. నేను ముందు నేను క్లారిటీ ఇవాళ మీరు అడిగింది కాబట్టి చెప్పదలుచుకున్నాను. కేవలం ప్రజా ఆస్తుల పరిరక్షణే ఒక బాధ్యతగా భావించేదైతుందో, ఈ నర్సింగపూర్ గ్రామం జగిత్యాలకు అనుసంధానంగా ఉంటుంది కాబట్టి, కొట్టొచ్చినట్టు కనబడుతుంది కాబట్టి దీన్ని పరిరక్షించడం నా వంతు బాధ్యత భావించి I took initiation. నన్ను ఎవరు ఆక్రమించుకునే ప్రయత్నం చేసిండ్రు ఏంటి అనేది ఆన్ రికార్డ్, ఇవన్నీ వివరాలు ఉన్నాయి. ఆలు.